ఈ మధ్యన టీఆర్ఎస్ నాయకులు రోజు ఒక మాట అంటున్నారు, ఈ గవర్నమెంట్ ఉండదు, ఈ గవర్నమెంట్ ఉండదు. ఉండన్నా వద్దా అని నిర్ణయించడానికి నువ్వెవలా? అయితే గీతే ప్రజలు నిర్ణయించాలి కదా, అంతే కదా. నువ్వెవరు నిర్ణయం చేయటానికి? మీ చేతుల్లో ఏం లేదు, మా చేతులకు వచ్చినాక నువ్వెవరు నిర్ణయం చేయటానికి? కానీ వాళ్ళ ధీమా ఏంటంటే గిన్ని పైసలు ఉన్నాక గవర్నమెంట్ను కూల్చలేమా అని. అంటే చూడండి, విషాదం ఏంటంటే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు, నీవెవరు తీర్పు చెప్పటానికి? నా పైసల కుప్ప మీద కూర్చున్నా నేను కదా తీర్పు చెప్పాల్సిందని ఇలా కేసీఆర్ అంటున్నాడు. అంటే తెలంగాణ రాజకీయాల్లో ఒక భయంకరమైనటువంటి ఒక ఘర్షణకు ఇది తావిచ్చింది. ఈ ఘర్షణ ఏమంటుందంటే పైసలుందా రాజ్యం, ఓటేసిన ఉందా రాజ్యం అనే కాడికి ఇవాళ పరిస్థితి చేరింది. పైసలున్నది నాది కాబట్టి రాజ్యం నాదంటున్నాడు కేసీఆర్. కాదు, ఓటేసిన వాళ్ళదని మనం అందరం నమ్ముతున్నాం, ఉంటది ఇది ఇట్లనే అని కూడా అనుకుంటున్నాం. ఇవాళ వాస్తవానికి ఈ శిక్ష పడాలని ఎందుకంటున్నామంటే ఇట్లాంటి పరిస్థితి ప్రజాస్వామ్యంలో రాకూడదు, ఉండకూడదు. నీ ఇష్టానుసారంగా పైసలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పినోడే రాజు కావాలి, నేను చెప్పిన విధానాలే ఉండాలి, నేను చెప్పిన కాడనే కట్టగట్టాలి, నేను చెప్పిన కాడనే నీళ్ళు ఆపాలి, నేను చెప్పినోనికే నీళ్ళు ఇవ్వాలి, నా ఫామ్ హౌస్కే ముందు ఇవ్వాలి. ఇది ఇది రాజకీయం పోవలసిన అవసరం ఉంది. ఆ రాజకీయం పోవాలంటే ఈ వైరుధ్యం పరిష్కారం కావాలి. ఈ వైరుధ్యం పరిష్కారం కావాలంటే దోసుకున్నోని మీద చర్యలు ఉండాలి. ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతకాలి అంటే నిజంగా వంద రూపాయలు తీసుకొని ఏసీబీకి చిక్కినోని సంగతి కాదు, కోట్ల రూపాయలు తప్పించుకున్నోని సంగతి ఇవాళ తేల్చవలసినటువంటి అవసరం ఉంది. అది ఇవాళ తెలంగాణలో ఒక న్యాయమైన మనం అందరం కొట్లాడి, ఇవాళ కాదు సాయుధ పోరాటం కాలం కాలం నుంచి ఇవాళ దాకా మనం కొట్లాడి నిర్మించుకున్న ఈ న్యాయసమ్మతమైనటువంటి వ్యవస్థ నిలవాలి, బతకాలి. అది ఇవాళ తాపత్రయం. ఆ తాపత్రయం నెరవేరాలంటే ఈ అవినీతి అంతం కావాలి. అది ఇవాళ నా దృష్టిలో ఒక కీలకమైనటువంటి ఘర్షణ. ఈ ఘర్షణ దాని నిజంగా స్వరూప స్వభావం అంతా కూడా మనకు లక్ష్మీనారాయణ గారు చాలా అద్భుతంగా చెప్పిండ్రు. వారిని నిజంగా అభినందించాలి. చాలా కష్టమైన పని, ఎన్ని రోజులు కూర్చున్నాడో ఓపికగా అన్ని పోగేసి ఒక మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసిండు.